హలో అండి, welcome back to our channel Indu Thoughts. This is me Indu. Welcome to daily vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ నేను ఇక్కడ fruit custard అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంట్లో ఉన్న వాటితోనే ఏ విధంగా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ మిల్క్ని అయితే స్టవ్ మీద పెట్టుకొని ఒక పొంగు వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. పొంగు వచ్చిన తర్వాత కొద్దిగా ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వరకు మిల్క్ని తీసి సైడ్ పెట్టుకోవాలి. ఇక రిమైనింగ్ మిల్క్ అయితే అలానే స్టవ్ పైన పెట్టేసేయండి. ఈ మిల్క్ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇందులోకి ఒక టూ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకొని బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ వేడిగా ఉన్నప్పుడు వేసాము అంటే ఉండలు కట్టేస్తుందండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోండి. ఇక నెక్స్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ డ్రాప్స్ వరకు వెనీలా ఎసెన్స్, అదేవిధంగా ఒక త్రీ టు ఫోర్ డ్రాప్స్ వరకు ఎల్లో ఫుడ్ కలర్ని అయితే వేస్తున్నాను. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. కాకపోతే మనకు కస్టర్డ్ ఎల్లో కలర్లో ఉంటుంది కదా, అందుకోసం అయితే నేను యాడ్ చేశానండి. ఇక తర్వాత ఈ మిక్చర్ని ఎత్తుకొచ్చి మిల్క్లో అయితే యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు బాయిల్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్ వరకు షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీకు టేస్ట్కి తగ్గట్టు, అంటే ఒకవేళ స్వీట్ ఎక్కువ తినేవారైతే ఇంకాస్త ఎక్కువగా, లేదు అంటే కాస్త తగ్గించి కూడా తీసుకోవచ్చు. ఒకసారి షుగర్ని యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఒక టెన్ మినిట్స్ పాటు బాయిల్ చేసుకున్న తర్వాత సైడ్ తీసి పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. కస్టర్డ్ చల్లారేలోపు మనమైతే ఫ్రూట్స్ని కట్ చేసుకుందామండి. మీ దగ్గర ఎలాంటి ఫ్రూట్స్ ఉన్నా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ యాపిల్, బనానా, పోమోగ్రానైట్, అదేవిధంగా గ్రేప్స్ని అయితే తీసుకున్నాను. నేను గ్రేప్స్ని కట్ చేయట్లేదండి, అలానే వేసుకుంటున్నాను. ఎందుకంటే మనం మిల్క్లో అంటే విటమిన్ సి పుల్లగా ఉండే ఫ్రూట్స్ వేసాము అంటే ఏమైనా పాడవుతాయేమో డౌట్తో నేనైతే గ్రేప్స్ని అలానే వేసేసాను. రిమైనింగ్ ఫ్రూట్స్ అన్నింటినీ కట్ చేసి వేసుకున్నానండి. అది ఒక యాపిల్, అదేవిధంగా టూ బనానాస్ తీసుకున్నాను. వీటిని మాత్రం ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకున్నాను. మనం ఫ్రూట్ కస్టర్డ్లో బనానా వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇక రిమైనింగ్ ఏ ఫ్రూట్స్ లేకపోయినా పర్లేదండి, బనానా మాత్రం ఉండేటట్లు చూసుకోండి. బనానాని అలానే స్మాష్ చేసి కూడా వేసుకోవచ్చు, లేదు అంటే ఈ విధంగా చిన్నగా పీసెస్ అయితే కట్ చేసి వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఈ విధంగా చిన్న పీసెస్గా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. బౌల్లోకి యాపిల్స్ లేకి ఇవి కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి గ్రేప్స్, అదేవిధంగా పోమోగ్రానైట్ సీడ్స్ కూడా వేసుకున్నానండి. ఫస్ట్ ఈ ఫ్రూట్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకున్నాము అంటే అంటే బౌల్ బాగా ఫ్రీగా ఉంటే సరిపోతుంది. లేదు అంటే ఫస్ట్ అయితే ఈ విధంగా ఫ్రూట్స్ని అయితే మిక్స్ చేసేసి ఆ తర్వాత కస్టర్డ్ని యాడ్ చేసుకోవాలి.
ఫస్ట్ ఈ విధంగా ఫ్రూట్స్ని మిక్స్ చేసుకున్నాను. ఆ తర్వాత కస్టర్డ్ని అయితే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ఫ్రూట్ కస్టర్డ్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక టూ అవర్స్ లేదంటే త్రీ అవర్స్ పాటు వదిలేసి ఆ తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. కూల్ కూల్గా బాగుంటుంది. లేదు అంటే మరుసటి రోజైనా సర్వ్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ నేనైతే డిన్నర్ కోసం నేను ఇక్కడ paneer అదేవిధంగా పొటాటో కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆనియన్స్ ఒక రెండు లేదంటే మూడు వరకు ఆనియన్స్ వేసుకొని, అంటే మనకు గ్రేవీ ఎంత కావాలనుకుంటున్నామో అన్ని ఆనియన్స్ అయితే తీసుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి మిక్సీ జార్లోకి వేసి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇక నెక్స్ట్ పొటాటో పీల్ తీసేసి క్యూబ్స్ లాగా స్క్వేర్ షేప్లో క్యూబ్స్ లాగా కట్ చేసి paneer ని కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి పూర్తిగా ఫ్రై అయిపోయిన తర్వాత చిల్లీ పౌడర్, ధనియా పౌడర్, పసుపు, గరం మసాలా పౌడర్ కొద్దిగా, అదేవిధంగా ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని అవంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్ పేస్ట్ని కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా అంటే కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసి ఒక టూ టు ఫైవ్ మినిట్స్ పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాము అంటే మనకు ఆనియన్స్ అంతా కూడా ఆల్రెడీ మనం బ్రౌన్ ఆనియన్స్ యాడ్ చేసాం కాబట్టి అంత పచ్చివాసన పోయే అంత అయితే ఉండదు. కాసేపు ఒక టూ టు ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని మనకు టేస్ట్ తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత వాటర్ వేసుకొని లిడ్ క్లోజ్ చేసి బాయిల్ చేసుకోవాలండి. ఒక టూ అవర్స్ తర్వాత నేనైతే ఫ్రూట్ కస్టర్డ్ని సర్వ్ చేసుకున్నానండి. అసలు ఎంత టేస్టీగా ఉందో, ఐస్ క్రీమ్లో ఫ్రూట్స్ వేసుకొని తిన్నట్టు అంత టేస్టీగా ఉందండి. ఆల్మోస్ట్ మనం కార్న్ఫ్లోరు, షుగర్ అన్నీ యాడ్ చేసాం కదా మిల్క్లోకి, చాలా బాగుంది. పిల్లలు ఏంటంటే ఫ్రూట్స్ కన్నా ఆ కస్టర్డ్ని ఎక్కువ తాగేస్తున్నారంటే స్ట్రా పెట్టుకొని మరీ, బాబు అయితే స్ట్రా పెట్టుకొని మరీ ఆ కస్టర్డ్ తాగేసి ఆ తర్వాత ఫ్రూట్స్ తిన్నాడండి. అంత టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనం ఎలాంటి కస్టర్డ్ పౌడర్ని బయట నుంచి కొనే పని లేకుండా జస్ట్ కార్న్ఫ్లోర్ తీసుకుంటే, ఒకవేళ నార్మల్గా అది కూడా అందరి అందరికీ అవైలబుల్గానే ఉంటుంది. అది తీసుకున్నాము అంటే ఇక ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే fruit custard అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ అయితే ఒక టెన్ మినిట్స్ తర్వాత చూసాము అంటే పొటాటో అదేవిధంగా paneer సాఫ్ట్గా కుక్ అయిపోయి ఉంటుందండి. మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే paneer పొటాటో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మనం ఈ కర్రీని రైస్కి కానీ లేదు అంటే చపాతీ, పుల్కా, పూరి ఏదైనా అండి, దేనికైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దాబా స్టైల్లో ఉంటుందండి ఈ గ్రేవీ అనేది.
నేనైతే నైట్ అయితే ప్రిపేర్ చేశాను డిన్నర్ కోసం. కాకపోతే మేము డిన్నర్కి అయితే తినలేదండి. ఇక మార్నింగ్ అంటే మరుసటి రోజు మార్నింగ్ చపాతీ చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే తీసుకున్నాం. ఎందుకంటే ఇక్కడ చూస్తున్నారు కదా, హలీం తీసుకొచ్చారండి. మా హస్బెండ్ బయట వెళ్ళున్నారు, ఇక బయట వెళ్ళున్నారు కదా అనేసి తీసుకొచ్చారనమాట. అంటే మాకు చెప్పుంటే నేను ఏదో కర్రీ అయినా ప్రిపేర్ చేయకుండా సైలే ఏదో రెస్ట్ అయినా తీసుకోవచ్చు కదా, చెప్పకుండా తీసుకొచ్చారనమాట. నేను కర్రీ ప్రిపేర్ చేశాను, ఇక వేస్ట్ అయిపోతుంది అనేసి ఇక కర్రీని అంతా ఎత్తి ఫ్రిడ్జ్లో పెట్టేసి హలీం అయితే కంప్లీట్ చేసేసాము. ఇక నెక్స్ట్ అయితే నేను ఇక్కడ hair pack చూపిస్తున్నాను. నాదైతే చాలా అంటే చాలా ఫ్రీజీ హెయిర్, అందుకోసం అయితే నేను అప్పుడప్పుడు ఈ hair pack అయితే వేసుకుంటూ ఉంటానండి. ఒక టూ స్పూన్స్ అంత పెరుగు, టూ స్పూన్స్ హనీ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఇవి అంటే ఈ hair pack అనేది షార్ట్లో అప్లోడ్ చేస్తున్నాను, నేను కాకపోతే లాంగ్ వీడియోలో అయితే ఎప్పుడూ చూపించలేదు. ఫస్ట్ ఈ విధంగా కర్డ్ హనీ తీసుకుని బాగా బీట్ చేసుకున్న తర్వాత మనం హెయిర్ చిక్కు తీసుకొని అప్లై చేసుకోవాలి. మనం ఎప్పుడు కానీ ఎలాంటి హెయిర్ ప్యాక్స్ యూజ్ చేసినా లేదంటే ఆయిల్ పెట్టే ముందైనా సరే హెయిర్ అనేది డీటాంగిల్ చేయాలండి. లేదు అంటే మనకు ఆ తర్వాత హెయిర్ సాఫ్ట్ అయిపోయి మనకు హెయిర్ అనేది బ్రేక్ బ్రేక్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఫస్ట్ మనం చిక్కు తీసుకున్న తర్వాత ఎలాంటి hair pack అన్నా కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా పూర్తిగా స్కాల్ఫ్కు అదేవిధంగా హెయిర్ లాంగ్ అంతా అంతటికి అప్లై చేసుకున్న తర్వాత ఒక క్లిప్ పెట్టేసి ఒక టూ ట్వంటీ మినిట్స్ అండి, ట్వంటీ మినిట్స్ లేదంటే ఫిఫ్టీన్ మినిట్స్ పాటు వదిలేసి ఆ తర్వాత మనం నార్మల్గా ఏ షాంపూ యూజ్ చేస్తామో లేదు అంటే కుంకుడుకాయ పౌడర్ అని, అంటే మీరు డైలీ ఏది యూజ్ చేస్తారో సేమ్ అదే యూజ్ చేసుకొని హెడ్ బాత్ చేసుకోవాలి. మనం ఇందులో హనీ యూజ్ చేసాం కదా, కాస్త జిగురుగా అనిపించినట్టు ఉంటుంది. మీకు ఒకవేళ నచ్చకపోతే ఈ విధంగా షవర్ క్యాప్ అయినా పెట్టుకోండి, లేదంటే ఏదైనా కవర్తో కానీ కవర్ చేసుకోవచ్చు. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత అయితే నేను షవర్ చేసుకున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching. Thanks for your time.